voy la co కొంత అలసట ఉండొచ్చు తన సుదూర నుంచి వచ్చిండు కామ్రేడ్ కోసదాదా సత్యనారాయణ రెడ్డి కామ్రేడ్ రాజుదాదా రామచంద్రారెడ్డిల సంస్మరణ సభ నిర్వహిస్తున్నటువంటి అమరణ బంధుమిత్రుల సంఘం మరియు కుటుంబ సభ్యులకు గ్రామస్తులకు విప్లవాభివందనాలు ఉద్యమాభివందనాలు మనందరి తెలుసు కకారి యుద్ధం ఇది ఒక అంతిమ యుద్ధం అమిత్ షా మాటల్లో చెప్పాలంటే మోడీ మాటల్లో చెప్పాలంటే ఇది ఒక అంతిమ యుద్ధం మరి యుద్ధము ఈ యుద్ధము ఎవరి కోసం ఎందుకోసం ఎవరి ప్రయోజనాల కోసం అనేది మన మెదళ్ళలో మెరుగుతున్నటువంటి ప్రశ్న ఈ యుద్ధము భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ భూభాగంలో ఉన్నటువంటి ఐదవ షెడ్యూలు భూభాగం అయినటువంటి ఆదివాసీ మూలవాస ప్రాంతాల పరిరక్షణ కోసమా ఒకవేళ ఆదివాసీలు మూలవాసులైనటువంటి వాళ్ళ రక్షణ కోసమైతే వాళ్ళ తప్పున కాపాడు కోసమైతే వాళ్ళ అడవిని కాపాడు కోసమైతే దానికి మనందరం కూడా సపోర్ట్ చేస్తాం కానీ ఈరోజు ఈ కకారాద్ యుద్ధం ఆదివాసీల కోసం కాదు ఆదివాసీలు నివసిస్తున్నటువంటి కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ భారతదేశ భూభాగంలో ఉన్నటువంటి ఈ ఐదవ చర్యలు భూభాగంలో ఉన్న సంపదని కాపాడాలి కాదు మరి ఎందుకోసం మొత్తం దోచుకున్న కాడికి భూమికున్నారు దోచుకున్న కాడికి కొండలు కొండలు కర్మలు చెరువులు నాశనం అయిపోయినాయి కాబట్టి సర్వనాశనం అయిపోయినాయి కాబట్టి ఇక చివరికి మిగిలింది అలా కూడా ఆదివాసీ మూలవాసుల పాదాల కింద ఉన్నటువంటి ఐదవ చెడ్డులు భూభాగమే రోజు మిగిలింది భారతదేశంలో సుమారు భారతదేశం మొత్తం భూభాగంలో పద్దెనిమిది శాతం భూభాగము ఈ ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉంది ఈ మొత్తం ఐదవ ఛట్యూల్ భూభాగము పది రాష్ట్రాల్లో ఉంది ఐదవ వచ్చింది ఐదవ సెక్యులు ఉత్తనా వచ్చిందా ఐదవ షెడ్యూల్ ఉత్తగాలే కొన్ని

아이 나 부르드라들 진도 백사분 나 아사이다 보니우 사인 진도 들까만이 바디아리 분들 들어 진일라 보란다니 아이 나 부르무진도 아 진일라 보란다니 할로틴 따라마줘 한명이루네 보란다 할로틴 따라마줘 아 진일라 보란다니 우 사인 진도

ందుబా ప్రతి ఆయుధాన్ని అది కత్ అది కలమైనా అది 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 బస్ అయినా అది ఏదైనా దానితో చేసే ప్రతి చర్య అది సాయుధ పోరాటమే ఆ విధంగా ప్రారంభించబడినటువంటి ఆ సాయుధ పోరాటం వల్లనే ఆ తెల పోరాటం వల్లనే ఈ రోజు భారత రాజ్యాంగంలో పంతొమ్మిది వందల యాభైలో ప్రకటించుకున్నటువంటి ఆ భారత రాజ్యాంగంలో ఐదో సచ్యుల నుంచి ఆరో చచ్చుంది భారత రాజ్యాంగంలో ఉన్న పన్నెండు సంచులలో రెండు చచ్చులు ఆదివాసుల కోసమే అనేది మనం గుర్తుంచుకోవాలి ఇది రాలే మంత్రాల చింతకాలు మనకి రోజు రాలే ఒక్కటి కాదు రెండు కాదు మీకు మీకు వివరాలు మీకు అంత చేస్తా అక్కడ ఉండే భారత ఉత్సవం పెట్టినటువంటి ఆ భారతదేశ చిత్రపటంలో ఆ పింక్ కలర్లో ఉన్నటువంటి మొత్తం పది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ భూభాగం అంతా కూడా ఐదు షెడ్యూల్కు సంబంధించిన భూభాగం అది ఆరో చులు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి భూభాగము ఆరో చర్చులు మరి ఈరోజు మన జ్యాగాలతో సాధించుకున్నటువంటి ఈ ఐదో చెక్తుల కోసమే వీరుడు చూడు వీరుడైనటువంటి దండకార వీరు మన కోసదాత మన రాజుదాత వాళ్ళు దాన్ని మళ్ళీ మన మాత్రమే వాళ్ళు అడిగిండు కోరల మండలంలో నాకు పృద్యాలయం ఉన్నాడు కదే కరీంనగర్లో నాకు ఇల్లు గట్టి ఉన్నాడు

మేధావులను తిప్పుకునే మేధావులను తిప్పుకునే మేధావులు అనే అనే మేధావులు ఆదివాసీలు నమ్మరుగా మనం ఎందుకంటే ఈ పోరాటం మీతో ప్రారంభం ఈ పోరాటం తప్ప వాళ్ళ జీవన్ జీవన్ మరణ సమస్య అది కాబట్టి మనం ఎంతమంది లొంగి మనం ఎంతో మంది తుపాకులు రాజ్యం పెట్టినా కానీ ఆదివాసీలు వాళ్ళ సమస్యల పరిష్కారం ఎంతవరకు ఆ జల్ జంగ ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటారు మనకు జాత కాకపోతే మనం ఎగిపోతాం కావచ్చు కాలగర్భంలో కలిసిపోతాం కావచ్చు కానీ మనతో ప్రారంభంగా ఉంటే ఉద్యోగాలు ఉంటాయి ఉంటాయి కుటుంబ పనులుంటాయి లేకరకాల పనులుంటాయి తల్లితో పాటు నేను మార్క్స్ వాదులు కాదు నేను అంబేద్కర్ వాదులు కాదు కూళే అంబేద్కర్ వాదు కాదు నేను కాంధే కాదు కానీ నేను మానవతావాదిని నేను మానవతావాదిని ఒక మానవత్వం ఒక మనిషి అని తట్టుకునే పతి